ఉండును. భయము మనుషులకి చాలా రకాల కీడులు చేస్తుంది. భయము మనుషుల్ని ఎంత దాకా తీసుకెళ్తదంటే, అక్కడ ఏమీ లేకపోయినా ఇబ్బందులు పడేలా చేస్తది. అక్కడ ఏమీ లేకపోయినా ప్రమాదాలకు గురయ్యేలా చేస్తది. అక్కడ ఏమీ లేకపోయినా చివరికి ఉరి తెచ్చుకునేలా చేస్తుంది. కాబట్టి భయమునకు దూరంగా ఉండడం చాలా మంచిది. మరి ఈ లోకంలో భయపడకుండా ఉండడం సాధ్యమేనంటారా? సాధ్యమే కాదు. ఎందుకంటే మనుషులంగా ఉన్న మనందరికీ ఏదో రకమైన భయం ఉంటది. చాలా రకాల భయాలు ప్రపంచంలో ఉన్నాయి. చాలా రకాల ఫోబియాల గురించి తెలియజేస్తా ఉంటారు. కొంతమందికి నీళ్ళంటే భయం, అగ్నంటే భయం, గాలంటే భయం, కొంతమందికి మనుషులంటే భయం, దయ్యాలంటే భయం, పురుగులంటే భయం, మృగాలంటే భయం, చీకటంటే భయం, వెలుగంటే భయం. కొన్నిసార్లు చాలా విచిత్రమైన భయాలుంటాయి. ఒక హాలీవుడ్ యాక్టర్స్‌కి తన ముఖాన్ని తాను అద్దంలో చూసుకోవడం అంటే భయమంట. ఏదో సంథింగ్ రకరకాల భయాలతో మనుషులున్నారు. అయితే భయపడుట వలన మనుషులకి ఉరి వచ్చేస్తది. అంటే ఇబ్బందులు, శ్రమలు, సమస్యలు, లేనిపోయిన కష్టాలు కొని తెచ్చుకున్నట్టే. ఈరోజు ఒక అద్భుతమైన శుభవార్త మనకు ప్రభు తెలియజేస్తున్నారు. భయపడకండి, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నానని ప్రభు సెలవిచ్చారు. ఆయన యందు ఎవరు నమ్మిక ఉంచుతారో వారు సురక్షితంగా ఉంటారు. వారు భయపడరు. భయం ఎదురైనా వారు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటారు. మాకు మా ప్రభు ఉన్నాడు, మా ప్రభు మాకు సహాయం చేస్తారు, మా ప్రభు మమ్మల్ని కష్టం నుంచి విడిపిస్తారు అనే ధైర్యం వారికి ఉంటది. కాబట్టి భయాన్ని అధిగమిస్తారు, భయాన్ని జయిస్తారు, ధైర్యంగా ముందుకు వెళ్తారు, జయ జీవితాన్ని పొందుకుంటారు.